హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో నేను అవిసె గింజలతో కారపొడి అయితే చూపించబోతున్నానండి. ఈ అవిసె గింజల కారపొడి వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయన్నమాట. ఈ అవిసె గింజల్ని మనం డైలీ తీసుకోవటం వల్ల మనకి వెయిట్ లాస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే హెయిర్ రీగ్రోత్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి. బీపీని, షుగర్ని కూడా కంట్రోల్లో ఉంచడానికి ఉపయోగపడుతుంది. గుండెకి సంబంధించిన వ్యాధులు కానివ్వండి, క్యాన్సర్ కానివ్వండి, ఈ అవిసె గింజలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఈ అవిసె గింజల కారపొడి రైస్, ఇడ్లీ, దోశ ఎందులోకైనా కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ అవిసె గింజల కారపొడి మనం ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఈ ఫ్లాక్స్ సీడ్స్ అని కూడా అంటారనమాట. ఈ ఫ్లాక్స్ సీడ్స్ని మనం ఒక మందపాటి గిన్నెలో వేసుకుని మనం ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఆయిల్ కంటెంట్ ఎక్కువగానే ఉంటుందండి. మనం ఇందులో ఆయిల్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేకుండానే ఫ్రై చేసుకోవచ్చు. ఈ అవిసె గింజలు అనేవి త్వరగా మాడిపోతాయండి. లో ఫ్లేమ్లో పెట్టుకునే ఫ్రై చేసుకోవాలి. ఇలా చిటపట చిటపటమంటున్న టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ అవిసె గింజలు త్వరగా మాడిపోతాయండి. అలా మాడిపోకుండా చూసుకోవాలి. మాడిపోతే కనుక కారపొడి అనేది చేదు వచ్చేస్తుంది అనమాట. లేకపోతే మనకి ఈ కారపొడి చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇందులో వీటిని ఫ్రై చేసుకోవడానికి కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలండి. వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇవి సగం వేగిన తర్వాత ఎండుమిరపకాయలని యాడ్ చేసుకోవాలి. మీకు స్పైసీకి ఎంత కావాలో దానికి తగ్గట్టుగా మీరు ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా మంచిగా దోరగా వేగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలన్నమాట. ఇవి బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు మిక్సీ జార్లోకి వేసుకోవద్దండి, మిక్సీ బ్లేడ్లు అనేవి పాడైపోతాయి అన్నమాట. ఇవి బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ కారపొడితో మనం లంచ్ బాక్స్ రైస్ కూడా ఎలా తయారు చేసుకోవాలో నేనైతే లాస్ట్ని చూపిస్తానండి. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత మనం టేస్ట్కి సరిపడా ఉప్పును వేసుకోవాలి. అలాగా కొంచెం చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. పులుపు కావాలంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇది కొంచెం ఒకసారి మిక్సీ పట్టుకుంటే మనకి ఈ విధంగా అయితే మిక్స్ అవుతుందండి. ఇలా మిక్స్ అయిన తర్వాత మీకు కావాలంటే ఈ టైంలో పచ్చి వెల్లుల్లిపాయలను కూడా యాడ్ చేసుకోండి, లేకపోతే మీకు ఇష్టం లేదనుకుంటే స్కిప్ చేసేయచ్చు. తర్వాత మనం ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్లాక్స్ సీడ్స్ కూడా చల్లారిన తర్వాత ఈ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా మనం మిక్సీ పట్టుకోవాలండి. ఈ కారపొడి చాలా కమ్మగా ఉంటుందండి. మనకి అవిసె గింజల్ని ఫ్రై చేసుకుని ఒక డబ్బాలో ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుని స్టోర్ చేసుకుని డైలీ ఒక స్పూన్ తీసుకున్నా కూడా చాలా బాగుంటాయండి. అవి తినటానికి మనకి పంటికి కమ్మగా చాలా టేస్టీగా అయితే ఉంటాయన్నమాట. కారపొడి అయితే చక్కగా నలిగిపోయిందండి. చూసారు కదా, ఈ విధంగా మనకి గ్రైండ్ అవుతే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం.
చూసారు కదండి, ఎంతో టేస్టీ టేస్టీ కారపొడి అయితే రెడీ అయిపోయిందనమాట. ఈ కారపొడిని మనం వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిన్నామంటే అద్దరిపోతుందండి. డైలీ ఒక ఫస్ట్ ముద్దలో మనం ఈ కారపొడిని వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను లంచ్ బాక్స్లోకి రైస్ని ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, కొద్దిగా ఆవాలు యాడ్ చేసుకుని గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం హాఫ్ ఆనియన్ని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చిని కూడా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, అలాగే కొద్దిగా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న అవిసె గింజల కారపొడిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మీరు ఎంత క్వాంటిటీ రైస్ తీసుకుంటారో దానికి తగ్గట్టుగా ఈ కారపొడిని అయితే తీసుకోవాలండి. ఇదంతా కూడా ఒక్కసారి ఆయిల్లో ఫ్రై చేసుకుని తర్వాత మనం రైస్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఉండలు లేకుండా పొడి పొడిగా ఉన్న రైస్ని ఇందులోకి వేసుకోవచ్చు అన్నమాట. మనం మిగిలిన అన్నంతో కూడా ఈ విధంగా చేసుకున్నా కూడా బాగుంటుందండి. ఈ రైస్ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పిల్లలకి డైలీ ఇలా కూడా పెట్టినా కూడా లంచ్ బాక్స్లో చక్కగా తినేస్తారండి. కారం అనేది ఏముండదనమాట, చాలా కమ్మగా అయితే ఉంటుంది. ఇది రెడీ అయిపోయిందండి రైస్. మన లంచ్ బాక్స్లోకి సర్వ్ చేసేసుకుంటే మనకి కారపొడి రైస్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. చూసారు కదండి, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ గల ఈ అవిసె గింజల కారపొడి అయితే రెడీ అయిపోయిందనమాట. ఈ కారపొడిని ఒక 8 గాజు సీసాలు వేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం రైస్లోకి వాడుకోవచ్చు అనమాట. డైలీ ఇడ్లీలో కానీ దోశలో కానీ ఎందులోకైనా వాడుకోవచ్చండి. చూసారు కదండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.